హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు, 4000 నుంచి 6000 రూపాయల వరకు. మరి కొత్త వారికి, పాత వారికి మరి పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారని ప్రజలు చాలా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మరి పాత వారికి ఎప్పుడు ఇస్తారు, కొత్త వారికి ఎప్పుడు ఇస్తారు? మరి కొంతమందికి ఇప్పుడు ఫిబ్రవరి నుంచి అయితే పెంచడం జరిగింది. మరి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలలే కూడా ఇస్తారా లేదా తెలుసుకుందాం. ఇక తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ సింబల్ గంట సింబల్ బటన్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో పాత వారికి అయితే ఇప్పుడు వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 4000, వికలాంగులకి 6000. వికలాంగులకి సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల చాలామందికి రద్దు అవుతున్నాయి. వెంటనే మీరు సదరం సర్టిఫికేట్ అయితే చూపించాలండి. విజిలెన్స్ ఆఫీసర్స్కి మీ ఇంటి వద్దకు అయితే వస్తారు. అలాగే మీకు గ్రామ పంచాయతీలో కూడా చూపించవచ్చు. అలాగే భర్త డెత్ సర్టిఫికేట్ కూడా వితంతులు కూడా చూపించాలి, లేకపోతే రద్దు అవుతున్నాయి. అలాగే ఈ ఏప్రిల్ 1 నుంచి అయితే మీకు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ డబ్బులు 3 నెలల డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరికైతే ఇక అలాగే కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 4000, వికలాంగులకి 6000, డయాబెటిస్, క్యాన్సర్, HIV బాధితులు, క్యాన్సర్, హార్ట్, కిడ్నీస్ వారికి 4000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఏప్రిల్ 1 నుంచి.